హలో ఫ్రెండ్స్, ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాను దాల్ దడక. ఎలాగ చేసేయాలో చూసేద్దామా? ఒక కప్పు కందిపప్పు, హాఫ్ కప్పు ఎర్ర కందిపప్పు, హాఫ్ కప్పు పెసరపప్పు అండి. వీటిని నీట్గా వా వాష్ చేసుకోవాలండి. వాటర్తో వాష్ చేసుకొని మనము పక్కన ఉంచేసుకోవాలి. ఒక పది నిమిషాలు నానబెట్టి వేసుకోవాలి వాష్ చేసుకొని. ఇదిగోండి, మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్లో పప్పు కడిగి పెట్టుకున్నాను కదండి, పది నిమిషాలు నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో పసుపు కొద్దిగా, ఆయిల్ కొద్దిగా వేసి మనం ఒక మూడు నాలుగు విజిల్ రాని చేసుకొని మీడియంలో పెట్టుకొని పప్పు బాగా మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. పక్కన కడాయి పెట్టేసుకున్నానండి, విజిల్ వచ్చేస్తాయి కదా. ఇదిగోండి, కొద్దిగా ఆయిల్ అండి, ఒక రెండు టేబుల్ స్పూన్ల వేని ఆయిల్, కొద్దిగా నెయ్యి అండి, ఒక టేబుల్ స్పూన్ వేని నెయ్యి. వీటి వీటిని బాగా వేడి చేసుకోవాలండి. ఇదిగోండి, నెయ్యి కరిగే వరకు బాగా వేడి చేసుకున్నాక మనము ఎండుమిర్చి వేయాలండి. ఎండుమిర్చి వేసుకొని జీరా, షాజీరా వేస్తాం కదా, షాజీరా వేసుకోవాలండి. కొద్దిగా ఇంగువ, వీటిని కొద్దిగా అట్లా ఒక టెన్ సెకండ్స్ ఉంచేసేయాలి. ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు, వెల్లుల్లి, కరివేపాకు, ఉల్లిపాయలండి. వీటన్నిటిని మొత్తం టోటల్గా వేసేస్తున్నాను. వీటన్నిటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రానియాలండి. మాది కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ కాబట్టి నేను కొద్దిగా ఆనియన్స్ అవన్నీ వేసుకునే దాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇదిగోండి, ఇప్పుడు బాగా వేగినాక టమాటో వేసేసేయాలి. టమాటో వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలాగా కలిపేసుకొని కొద్దిసేపు. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, మిక్సీకైనా వేసుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు అండి. పసుపు, మనం కారం పొడి వేసుకుందామండి స్పైసీకి తగినట్టు. నేను పచ్చిమిర్చి వేసిన కాబట్టి కారం తక్కువ వేసినానండి. ఇందులో సరిపడా ఉప్పు అండి. చూడండి, వీటిని బాగా ఇలాగ ఆయిల్ పేకొచ్చే వరకు బాగా గోల్డెన్ బ్రౌన్ బాగా వేపుకోవాలండి. ఇలాగ ఆయిల్ పేకొచ్చే వరకు. ఎండుమిర్చి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలరే వచ్చింది చూడండి. ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. బాగా కాడలు వేయకుండా లేత లేత ఆకులు మాత్రం కట్ చేసుకొని వేస్తున్నానండి. కొత్తిమీర కూడా ఇప్పుడు ఇలాగ బాగా వేపుకోవాలి. ఇప్పుడు నేను ఒక గరిటెమేని ఈ తాలింపు మొత్తం పక్కకు తీసి పెడుతున్నానండి. ఎందుకో నీకు మీకు చివరిలో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు వీటిలో మనం మెత్తగా ఉడకబెట్టుకున్న పప్పు ఉంది కదండి, చూడండి, ఈ పప్పుని మనము తాలింపులో వేసేద్దామండి. చూడండి, ఇలా వేసేసుకొని నీట్గా కలుపుకోవాలండి. ఒక థర్టీ సెకండ్స్ వరకు కలిపేసుకొని అట్నే ఉంచుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులో సరిపడా వాటర్ వేసుకోవాలండి. మనము పిల్లలకు అప్పుడప్పుడు ఎప్పుడు సాంబారే కాకుండా అప్పుడప్పుడు ఇలాగ చేసి పెడితే కూడా మంచిగా ఉంటుందండి. ఇది అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది. ఇదిగోండి, మనం పప్పుని మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకుందామండి. మనం పక్కన గంటలు తీసి పప్పు తీసి పెట్టుకున్నాం కదండి తాలింపు. ఆ తాలింపు వచ్చేసి ఇప్పుడు ఇదండి, వేడి చేసిన కదా, ఇందులో కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా ధనియాల పొడి వేసి బాగా కలుపుతున్నానండి. ఈ మిశ్రమాన్ని మనము పప్పులో వేసేసుకోవాలండి. ఆడ బాగా ఉడుకుతున్న పప్పులో వేసేసుకొని కలుపుకోవాలండి. ఇదిగోండి, ఈ టేస్ట్ వేరు వస్తుందండి. మనం ఇట్లా కడాయిలో పక్కన వేడి చేసుకున్నాక ఈ టేస్ట్ వేరు వస్తుంది కాబట్టి ఇలా చేయాలి, ఒక్కొక్కసారి బాగుంటాయి.
ఇదిగోండి, ఈ పప్పు ఇంత బాగా ఉడుకుతుంది కదా, ఇప్పుడు మనం వేసేసుకుందాము, బాగుంటుందండి. మనం లాస్ట్న కొద్ది కసూరి మెంతాకు, కొద్దిగా బటర్ వేసుకుందామండి. మీకు నేను చేస్తున్న వంటలు నచ్చుతుంటే నాకు కామెంట్ పెట్టండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. ఇదిగోండి, ఇది చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారండి. ఎప్పుడు చేసే పప్పు కాకుండా ఇలా కూడా కొద్దిగా చేయండి, ట్రై చేయండి ప్లీజ్.